కరీంనగర్ నియోజకవర్గం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం పట్టాల పంపిణీ నిర్మాణాలు పలు జిల్లాలో, పలు నియోజకవర్గాల్లో జరుగుతున్నా ఇంతవరకు కరీంనగర్ నియోజకవర్గంలో అమలు కాకపోవడం బాధాకరమైన విషయమని, ఇట్టి విషయంపై కరీంనగర్ జిల్లా అధికారులు కరీంనగర్ నియోజకవర్గంలో అర్హులైనటువంటి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయించాలని ప్రజావాణిలో బీసీ పొలిటికల్ జేఏసీ కమిటీ తరపున కమిటీ సభ్యులతో కలిసి జేఏసీ కరీంనగర్ ఇన్ఛార్జి అఖిల్ పాషా జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అనంతరం అఖిల్ పాషా మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర ప్రజలకు కరీంనగర్ బీసీ జేఏసీ పొలిటికల్ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఏదైతే కరీంనగర్ జిల్లాలో మరి కరీంనగర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో, మరి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ ఆపుడు, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ పట్టాలు ఇవ్వకపోవడం అనేది మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినటువంటి వాటికి సిగ్గుచేటు అని చెప్పేసి మాత్రము మరి బీసీ జేఏసీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలతో పాటు మరి కరీంనగర్ జిల్లాలో ఉన్న మిగతా 3 కాన్స్టిట్యున్సీలో నిర్విరామంగా కొనసాగుతున్న డబుల్ బెడ్రూమ్ల మరి ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీతో పాటు గృహప్రవేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలతోటి పురుడు పోసుకున్న గడ్డ ఏది అంటే మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా. అసొంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా సెంటర్ పాయింట్ యొక్క కరీంనగర్ కాన్స్టిట్యున్సీకి, కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అన్యాయం చేయడం మాత్రము కాంగ్రెస్ పార్టీకి మరి సిగ్గుచేటని చెప్పేసి మరొకసారి నేను తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ను గత కొన్ని రోజుల క్రితము తొలగించడము, దాని తర్వాత మళ్ళీ ఎవరు ఇన్ఛార్జ్లను కేటాయించకపోవడము, మరి 2-3 రోజులలో మరి ఒక ఓసీ దొరబిడ్డను మన ఇన్ఛార్జ్గా కేటాయిస్తున్నారు అన్నట్టుగా ప్రకటించడము చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తున్నా అని చెప్తుంది. మరి బీసీలకు 42% రిజర్వేషన్ అనేది మరి మన కేంద్ర ప్రభుత్వం ఆపుతుందని చెప్పేసి ఢిల్లీకి పోయి ఉద్యమాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర పార్టీ తెలంగాణకు సంబంధించింది. మరి వారు కనుక సక్రమంగా పనిచేస్తే, వారు కనుక సరిగ్గా బీసీలకు న్యాయం చేస్తే, వాళ్ళు అనుకున్న 42% రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే మరి ఉన్న బీసీ నాయకుడిని తొలగించి ఏ బీసీకో లేకపోతే ఏ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకో మరి ఇన్ఛార్జ్ పదవి ఇస్తారు కానీ మరి ఓసీలకు ఇయ్యరని చెప్పేసి మాత్రము నేను నికార్సుగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మరి మీ పట్ల మీరు బీసీల పట్ల కురిపించే కపట ప్రేమ ఏదైతే ఉందో 42% రిజర్వేషను అది ఖచ్చితంగా అమలయ్యేటట్టుగా మరి చేయాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరి కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు తల్లిదండ్రి లేని పిల్లలుగా మరి మారిపోయారు కాబట్టి ఖచ్చితంగా పేదలైనటువంటి మరి పేద ప్రజలైనటువంటి అర్హులైనటువంటి పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ రాకుండా వాళ్ళు చాలా సతమతంలో బాధపడుతున్నారని చెప్పేసి మాత్రము బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కరీంనగర్ జిల్లా ఉన్నతాధికారి కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చి మరి విన్నవించుకోవడం జరిగింది. ఆ విన్నవాన్ని కలెక్టర్ గారు ఖచ్చితంగా వారి పట్ల చొరవ తీసుకొని మరి అధికారులు ఎవరైతే ఉన్నారో మరి నాయకుల అంతర్గత సమస్యల వల్ల మరి కాన్స్టిట్యున్సీ ప్రజలను అణిచివేయడం మాత్రము చాలా బాధాకరం. కాబట్టి మరి నాయకులు జోక్యం చేసుకోకుండా అధికారులు, జిల్లా అధికారులు, పై అధికారులు జోక్యం చేసుకొని మరి తప్పకుండా అర్హులైనటువంటి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే కేటాయించాలని, వారందరికీ న్యాయం చేయాలని ఖచ్చితంగా మేము బీసీ జాయింట్ యాక్షన్ కరీంనగర్ తరఫున మేము డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాము. లేని పక్షాన మాత్రము ఇక్కడున్న అర్హులైనటువంటి పేదలను తీసుకొని ఖచ్చితంగా కరీంనగర్ కలెక్టర్ ఆఫీస్ని మరి ఖచ్చితంగా ముట్టడిస్తామని చెప్పేసి మాత్రము నేను తెలియజేస్తూ ఇంతతో ముగిస్తూ ఉన్నాను.